అధిక వర్షాలు కురిస్తే వరదలు, వర్షాభావ పరిస్థితులు ఏర్పడితే కరవు. రెండిట్లో ఏది జరిగినా పంట నష్టపోవడం అనివార్యం. ఇవే కష్టాలు అనుభవిస్తున్నారు పర్చూరు రైతులు. కృష్ణా జలాలు పారించే గుంటూరు ఛానల్ని పర్చూరు వరకు పొడిగించాలంటూ ఎనభై ఏళ్లుగా పోరాడుతూనే ఉన్నారు. ప్రజాప్రతినిధులు హామీలిస్తూనే ఉన్నారు. కానీ నేటికి ఫలితం శూన్యం. ఇక తాడోపేడో తేల్చుకోవాలనే లక్ష్యంతో నల్లమడ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు నిరాహార దీక్షలు చేస్తున్నారు.
గుంటూరు ఛానల్ పొడిగించాలని కోరుతూ పెదనందిపాడులో నల్లమడ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు నిరాహార దీక్ష చేపట్టారు. ప్రస్తుతం గుంటూరు ఛానల్ వట్టిచెరుకూరు మండలం గారపాడు వద్ద నిలిచిపోయింది. అక్కడ నుంచి ప్రకాశం జిల్లా పర్చూరు వరకు పొడిగించాల్సి ఉంది. కాల్వ పొడిగింపు కోసం గత ఎనభై ఏళ్లుగా అక్కడి రైతులు పోరాడుతూనే ఉన్నారు. ఛానల్ పొడిగించడం ద్వారా ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను, పర్చూరు మండలాల్లో దాదాపు యాభై వేల ఎకరాలకు సాగునీరందుతుంది. అయితే ప్రజాప్రతినిధులు, అధికారులు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం వల్ల ఏటా తాము పంట నష్టపోతున్నామని రైతులు, రైతు నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నలభై మైళ్ల దూరంలో కృష్ణానది ఉన్నా తమకు నీరందడం లేదని వాపోతున్నారు.
పెదనందిపాడు, పర్చూరు, పత్తిపాడు ఈ ప్రాంతం, కాకుమాను ఈ ప్రాంతం ఏంటంటే కరువులు వరదలు రెండు ఉన్నాయి. ఇక్కడ మాకు వర్షపాతం తక్కువ, పైగా నల్లమడ వాగు వల్ల రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వరదలు వచ్చి ఈ ప్రాంతం అంతా నష్టపోతుంది. ఈ ప్రాంతానికి నీరు కావాలి, సాగునీరు కావాలా, తాగునీరు కావాలని ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలు ఇప్పటిదాకా పోట్లాడుతున్నారు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, మేము ఏదో రకంగా నీరిస్తామని చెప్పి ప్రతి వారు హామీలు ఇస్తున్నారు. ఒక సర్వే చేయటం తప్పితే ఇంతవరకు కూడా ఏమీ అభివృద్ధి జరగలేదు. దీని తర్వాత మొదలు పెట్టినటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులు టెండర్లు పిలిచామంటున్నారు, పనులు చేసామంటున్నారు. ఈ ప్రాంతాన్ని తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే ఖచ్చితంగా టెండర్లు పిలవాలా, ఏదైనా అటువంటి కార్యక్రమం చూపిస్తే తప్పితే మేము ఈ పోరాటాన్ని ఎన్ని రోజులైనా కొనసాగిస్తాము.
మరి గుంటూరు ఛానల్ పొడిగింపు చేసుకోకుండా పర్చూరు వరకు ఐదారు మండలాల్లో వ్యవసాయం చేయటం చాలా గడ్డు పరిస్థితి. వర్షాభావం మీద ఆధారపడి ఈ ప్రాంతంలో పత్తి, మిరప తోటలు వేయటం అంటే ఒక రకంగా ఎంతో సాహసం. మరి నల్లమడకి అరకొర నీళ్లు వస్తున్నప్పటికీ అవి కూడా పొల్యూషన్ వాటర్, క్లోరైడ్ వాటర్. ఆ వాటర్ తో ఇప్పటికే ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా చలైనిటీ పెరిగిపోయి అంది అందని వాతావరణంలో ఇక్కడ పొగాకు కానివ్వండి, పత్తి కానివ్వండి పండించుకుంటున్న పరిస్థితుల్లో మరి ఎప్పటి నుంచో ఎనభై సంవత్సరాల పోరాటం, కృష్ణానది జలాలు తమని చెప్పిన ప్రభుత్వాలు నెరవేర్చకపోవడంతో మరి ఈ రోజు నిరాహార దీక్ష కూర్చోవాల్సి వచ్చింది. ప్రభుత్వం ఖచ్చితంగా స్టేజ్ టూ ప్రపోజల్ పూర్తి చేసి ఈ కాలువని పర్చూరు వరకు పొడిగించి ఈ ప్రాంతంలో రైతాంగాన్ని కాపాడవలసిందిగా విన్నవించుకుంటూ.
చివరి భూములు కావడంతో సాగర్ జలాలు కూడా రైతులకు అందడం లేదు. సమస్య సాధన కోసం గతంలో యాభై గ్రామాల రైతులు పాదయాత్రలు, సామూహిక నిరాహార దీక్షలు చేశారు. స్పందించిన ప్రభుత్వం కాల్వ పొడిగించేందుకు హామీ ఇచ్చింది. గత ఏప్రిల్లో అధికారులు సర్వే కూడా నిర్వహించారు. సుమారు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు నిర్మాణ వ్యయంగా అంచనా వేశారు. ఆ నివేదికలు ఆర్థిక శాఖకు ప్రతిపాదించగా అనుమతులు రాలేదు. పూర్తి స్థాయిలో కాల్వని పొడిగించేందుకు ఆర్థిక శాఖ అనుమతులు జారీ చేయాలని రైతు నేతలు డిమాండ్ చేస్తున్నారు.
ఈ గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ అనేది ఫీజిబిలిటీ రిపోర్టు సర్వే చేయడం అంతా అయ్యింది. ఫైనాన్షియల్ అష్యూరెన్స్ కోసం గతంలో చేసిన దీక్షల ఫలితంగా ఈ రోజు ఒక రూపం వచ్చింది. ఫైనాన్షియల్ ప్రాబ్లం గురించి మళ్ళా మళ్ళా దీక్ష బదారణ పడాల్సిన పరిస్థితి వచ్చింది రైతులందరూ. ప్రభుత్వం దీన్ని స్పందించి ఏదో నిర్ణయం తీసుకోకపోతే నాతో పాటు కూడా మిగతా ఎంపీటీసీ మెంబర్లు కూడా మేము ఈ ప్రాంత ప్రజల మనోభావాలకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటాం గట్టిగా.
గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ వాటర్ రావటం వలన సుమారు యాభై వేల ఎకరాలకి ఫార్టీ ఫైవ్ గ్రామాలు కానీ మూడు మండలాల్లో ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను, పర్చూరు, అవసరమైన చిలకలూరిపేట మండలాల్లో కూడా ఈ యొక్క రైతులకు ఉపయోగపడుతుంది. ఇది గవర్నమెంట్ కొంత ఎస్టిమేషన్ చేసింది. ఇది ఫైనల్ స్టేజ్ కి వచ్చేసి టెండర్స్ కూడా పిలిచి ఈ యొక్క రైతుల యొక్క కోరికని గవర్నమెంట్ శ్రద్ధతో విని ఈ యొక్క ప్రాజెక్ట్ ని చేయడంలో సఫలీకృతం కావాలని గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టేసి ఈ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేయాలని, బిఫోర్ ఎలక్షన్స్ దీనికి టెండర్స్ కూడా పిలవాలని ఈ యొక్క రైతుల యొక్క మనోవాంఛ.
ప్రభుత్వం వెంటనే స్పందించి కాల్వ పొడిగింపునకు నిధులు మంజూరు చేయాలని అన్నదాతలు, రైతు నేతలు కోరుతున్నారు. టెండర్లు పిలిచి పనులు ప్రారంభించే వరకు నిరాహార దీక్షలు విరమించమని స్పష్టం చేస్తున్నారు.